కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 46వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి గుమ్మలవారి రవి ఇంటింట ప్రచారం చేస్తూ ఎయిర్ కండిషన్ గుర్తుకే ఓటు వేయాలని ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా 46వ వార్డు కౌన్సిలర్ స్వతంత్ర అభ్యర్థి గుమ్ములవారి రవి మాట్లాడుతూ, మన వార్డులో పుట్టి పెరిగి వ్యక్తినని, 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాని, అర్హులైన వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్స్ ఇప్పిస్తానని, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఇప్పిస్తానని, అర్హులైన వారికి ఇల్లు మంజూరయ్యేలా కృషి చేస్తానని, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు వచ్చేలా కృషి చేస్తానని, గతంలో కార్మిక సంఘాలకు ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. 46 వార్డులో ప్రధాన సమస్యలు డ్రైనేజీలు, వీధి లైట్లు, రోడ్లు. నేను గెలుపొందిన వెంటనే సమస్యలకు పరిష్కారం చూపుతానని, మీ యొక్క అమూల్యమైన ఓటు ఎయిర్ కండిషన్ గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను వేడుకుంటున్నారు.
సరే, నేను చేసిన సేవ నీకు గుర్తున్నది. ఆ? ఏందమ్మా, మరవకండి మీరు. ఆ? బాగా కాదు కాదు, ఒక్కటి ఉంటే చాలు. ఈసారి పోరాటం రెండు సార్లు పోతుంది. ఈసారి మీరు గుర్తించి ఒకసారి గెలిపి.
గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం.
రవణని గెలిపించుకుందాం.
46వ వార్డు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఏసీ ఎయిర్ కండిషన్ గుర్తుకు కాంటాక్ట్ చేస్తున్నాను. మరి వార్డు ప్రజలకు ఒకటే విషయము నా స్లోగన్తో చెప్తున్నాను. అమ్మా, నేను గతంలో 2005లో కౌన్సిలర్గా కాంటాక్ట్ చేసి గతి కొంచెం కొంచెంలో మీ ఆశీర్వాదం వల్ల కొంచెం ఓట్లతో కొంచెము వెనక జరిగినాను. కానీ అప్పుడు కూడా నేను ఓడినాక కూడా మీకు పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, మీకు వాగ్దానాలు ఇచ్చినాయి మొత్తం పూర్తి చేశాను. మరి ఇప్పుడే ఇంతకుముందే నాకు మళ్ళీ ఈ 2006లో టికెట్ వచ్చేది, కానీ మాకు కొంచెం ఆ ఆవేశంతో నేను ఈరోజు ఇండిపెండెంట్గా నేను కాంటాక్ట్ చేస్తున్నా. మరి మీ ఆశీర్వాదం వార్డు ప్రజల ఉండాలి. మరి నేను ఇంకా వార్డుకు ఎన్నో సేవలు చేసేది ఉంది. ఆ సేవలు చేసుకోవాలని, మీ ఆశీర్వాదం కావాలని మీ ఇంటింటికి వస్తున్నాను, మీ ఇల్లు ఇల్లుకి వస్తున్నాను. మీ తల్లులకు, అక్కలకు, చెల్లెలకు, मेरे भाइयों, मेरे बहनों, मैं अभी एक गुजारिश कर रहा हूँ। आप, मैं मेरे కార్మిక సంఘం को है ना, मेरे ड्राइवर भाइयों को ఉందో, మా తమ్ముళ్ళకు కానీ, అక్కలకు కానీ, చెల్లెలకు కానీ ఎందరో మందికి మేము చేశాను. నేను 2018లో, సారీ, 2002లో సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి ఇళ్ల నిర్మాణం కూడా 150 చేసిన ఘనత అంటే అందరి ఆశీర్వాదం ఉంటే కార్మిక సంఘాల, ఎన్నో కార్మిక సంఘాలకు నేను మేలు చేసిన అడ్వైజర్గా ఉన్నా. ఈ రోజున నా గల్లీ ప్రజలకు అందరికీ సేవ చేసుకోవాలని నేను ముందొస్తున్నా. ఇప్పుడు మీ ఆశీర్వాదం ఉంచి ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని వేస్ట్ చేస్తే మనం 5 సంవత్సరాలు వెనుకబడ్డ వాళ్ళం అవుతాము. కావున ఇప్పుడు ఆ ఓటుని వేసి మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తారని వార్డు ప్రజలందరికీ, నా అక్కలకు, చెల్లెలకు, తల్లులకు, నా బిడ్డలకు అందరికీ చెప్తున్నా. मेरे भाइयों, मुसलमान भाइयों, एक बात सोचो, वोट एसी करो, वोट एसी गुर्तु को डाल के आप जिताओ। आपको आके मैं गली में रहता हूँ, मोहल्ले में रहता हूँ, यहाँ पैदा हूँ, यहाँ घर है, 26 वार्ड को वोट डाल के दो, सोचो करो, एक बार वोट दो, वोट दो, वोट दो।